హాయ్ ఫ్రెండ్స్, photoshop అంటే జస్ట్ సాఫ్ట్వేర్ కాదు, ఇది మన ఇమేజెస్పై మ్యాజిక్ చేసే వేదిక. ఆ మ్యాజిక్ చేయడానికి మెయిన్గా అవసరమైనవి layers. ఈ లేయర్స్లో new layer, frame, art board, group అని చాలా రకాలు ఉంటాయి. వీటి గురించి పూర్తిగా తెలుసుకోకుండా మనం డిజైన్ అయితే చేయలేము. సో ఈరోజు layers గురించి పూర్తిగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చివరి వరకు అయితే చూడండి.
లేయర్ మెనూకి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ చూడండి, లేయర్ మెనూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు డ్రాప్ డౌన్లో న్యూ అనేది కనబడుతుంది. న్యూ అంటే కొత్తగా మనం ఏదైతే తీసుకోవాలి అనుకుంటున్నామో దానికి సంబంధించిన options పక్కన వచ్చినాయి చూడండి. First one layer. Layer అంటే మనం ఫస్ట్లో స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం, photoshop లో మెయిన్గా వచ్చేసేసి layers ఉండటం వల్లే photoshop అనేది ఇంతగా డెవలప్ అయింది అని చెప్పేసి. ఓకే, దానికి షార్ట్ కట్కి చూడండి, షిఫ్ట్ కంట్రోల్ ఎన్ అని ఉంది. ఓకే, కానీ యాక్చువల్గా మీకు ఆల్ట్ కంట్రోల్ షిఫ్ట్ ఎన్ కొడితే న్యూ లేయర్ అనేది వస్తుందన్నమాట. Control shift alt ఎన్. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది లేయర్ ప్యాలెట్, ఇక్కడ ఆల్రెడీ లేయర్ అయితే వచ్చింది. Okay, control shift alt N, ఇక్కడ ఆల్రెడీ ఇంకొక లేయర్ కూడా వచ్చింది చూడండి. ఓకే, దానికి కంట్రోల్ షిఫ్ట్ ఆల్ట్ ఎన్ అనమాట షార్ట్ కట్కి వచ్చేసి. ఓకే, నెక్స్ట్ అసలు ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? న్యూ లేయర్ అనేది మనం ప్రతిసారి ఎందుకు తీసుకోవాలి? మనం వర్క్ చేసేటప్పుడు ప్రతిదీ ఒక లేయర్ విధానంలో చేసుకుంటా వెళ్తే మనకి ఎప్పుడైనా అవసరం వస్తే ఆ లేయర్ని వాడుకోవచ్చు, అవసరం లేదన్నప్పుడు రిమూవ్ చేసేయచ్చు. అలా కాకుండా ఇప్పుడు నేను ఈ లేయర్లో ఉన్నాను, లేయర్ వన్లో ఉన్నాను. ఈ లేయర్ వన్లో నేను జస్ట్ ఏదైనా పెయింట్ చేస్తున్నాను అనుకోండి, ఇలా పెయింట్ చేశాను. ఇప్పుడు దీన్ని నేను కంట్రోల్ జెడ్ కొడితే పోతుంది. అలా కాకుండా ఒకసారి నేను ఇమేజ్ని సేవ్ చేసిన తర్వాత దాన్ని నేను మళ్ళీ రిమూవ్ చేయాలి అంటే రిమూవ్ చేయలేను. అలా కాకుండా చూడండి, ఇప్పుడు నేను కంట్రోల్ జెడ్ కొట్టాను, ఈ లేయర్లో నేను దీని చుట్టూతా ఇలా చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని నేను రిమూవ్ చేయాలి అంటే ఎప్పుడు ఇప్పుడైనా రిమూవ్ చేయొచ్చు. కంట్రోల్ జెడ్ కొట్టి నేను సేవ్ చేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకొని ఈ లేయర్ని ఆఫ్ చేసైనా సరే వర్క్ చేసుకోవచ్చు. అంటే నాకు ఇబ్బంది ఉండదు. ప్రతిసారి నేను వర్క్ చేసుకోవాలి అనుకున్నప్పుడు సపరేట్ సపరేట్గా క్రియేట్ చేసుకోవటం వల్ల లేయర్స్ని నాకు అవసరం వచ్చినట్టు నేను వాటిని వాడుకోవచ్చు. సో దానివల్ల ఈ photoshop అనేది ఇంతగా డెవలప్ అయిందనమాట. అర్థమైంది కదా? న్యూ లేయర్ అంటే మనం ఒక పొరని తీసుకుంటున్నాం కొత్తగా, అవసరమైతే ఆ పొరని ఉంచుకుంటాం, లేదంటే రిమూవ్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి లేయర్ విజిబిలిటీ అంటాం అనమాట దీన్ని, ఆ కన్నుని. ఓకే, అవసరమైతే దాన్ని ఉంచుకోవచ్చు, వద్దనుకుంటే దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఓకే, అది ఫస్ట్ వన్. అలాగే న్యూ లేయర్ లేయర్లో న్యూలోకి వెళ్తే లేయర్ ఫ్రమ్ బ్యాక్గ్రౌండ్. ఈ లేయర్ ఫ్రమ్ బ్యాక్గ్రౌండ్ అంటే ఏంటి అంటే ఇక్కడ చూడండి, నాకు బ్యాక్గ్రౌండ్ ఇక్కడ లాక్లో ఉంది, ఇక్కడ కనపడుతుంది కదా చూడండి, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లాక్లో ఉంది, ఇక్కడ లాక్ లాక్ చేసి కనపడుతుంది సింబల్. నాకు అది లాక్లో వద్దు. లేయర్కి వెళ్తున్నాను, న్యూకి వెళ్తున్నాను, లేయర్ ఫ్రమ్ బ్యాక్గ్రౌండ్ ఓకే అన్నాను. చూడండి ఇక్కడ నాకు ఏమైంది, బ్యాక్గ్రౌండ్ కాస్త లేయర్ జీరోగా మారిపోయింది. అంటే లాక్ చేసి ఉన్నప్పుడు కంట్రోల్ జెడ్ కొడుతున్నాను, నేను ఈ లే ఇవి ఇవన్నీ ఆఫ్ చేస్తున్నాను. ఈ లేయర్లోనే నేను సెలెక్ట్ చేస్తున్నాను. మూవ్ టూల్ తీసుకొని మూవ్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఏం చెప్తుంది, could not use the move tool because the layer is locked. అంటే లేయర్ లాక్లో ఉంది కాబట్టి నేను మూవ్ చేయలేను అని చెప్తుంది. ఇన్ కేస్ దాన్ని మూవ్ చేసుకోవాల్సిన అవసరం వస్తే అప్పుడు ఏం చేస్తాం మనం, లేయర్కి వెళ్తాం, న్యూ, ఇక్కడ చూడండి లేయర్ ఫ్రమ్ బ్యాక్గ్రౌండ్ అనేది క్లిక్ చేసి జస్ట్ ఓకే అనొచ్చు. అదొక పద్ధతి. ఇక్కడ మీరు లాక్ మీద డబల్ క్లిక్ చేసైనా సరే రిమూవ్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఓకే, ఇక్కడికి వెళ్ళి చేసే పద్ధతి ఒకటి, ఇక్కడ నుంచి చేసే పద్ధతి ఒకటి. తర్వాత గ్రూప్ చూడండి, గ్రూప్ క్లిక్ చేయండి. ఇక్కడ నుంచి మీకు గ్రూప్ వన్ అని వస్తుంది. ఆ గ్రూప్ వన్కి మీరు పేరు మీ ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు. అలాగే రెడ్ కలర్లో కావాలి, ఆ గ్రూపు ఐకాన్ అనేది నాకు రెడ్లో కనపడాలి అక్కడ అని అనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. మోడ్ కూడా ఎలా కావాలి మీకు, డిఫరెంట్ మోడ్ ముందుగానే చూస్ చేసుకోవాలి అనుకుంటే డిఫరెంట్ మోడ్ని మీరు చూస్ చేసుకోవచ్చు. ఓకే, అలాగే ఒపాసిటీ, ఈ గ్రూప్లో తీసుకునే layers అన్నీ ఒపాసిటీ నాకు ఫిఫ్టీ పర్సెంటే కావాలి లేదా ఫార్టీ ఫైవ్ పర్సెంటే కావాలి అనుకున్నప్పుడు మీరు దీన్ని కూడా పెట్టుకోవచ్చు. దీన్ని నేను హండ్రెడ్ చేసేస్తున్నాను, ఓకే అన్నాను. చూడండి ఇక్కడ ఇది గ్రూప్ వన్ అని క్రియేట్ అయిపోయింది. లేదా మీరు ఏదైతే పేరు పెడతారో అది వస్తుందన్నమాట. చూడండి ఇప్పుడు న్యూ లేయర్ తీసుకున్నాం అనుకోండి, ఓకేనా, ఆ గ్రూప్లో వచ్చేస్తాయి. కలర్ కూడా చూడండి డిఫరెంట్గా చూపిస్తుంది. ఇది ఎందుకు ఉపయోగపడతాయి మనకి గ్రూప్స్ అనేవి? ఇప్పుడు నేను ఒక మూవీకి సంబంధించి ఏదైనా ఒక కార్టూన్ని డిజైన్ చేస్తున్నాను. డిజైన్ చేసేటప్పుడు ఆ ప్రతి కార్టూన్ని మనమే డిజైన్ చేయలేం, ప్రతి మూమెంట్ని మనం ఏం చేస్తాం, ఒక ఫేస్కి సంబంధించి తీసుకుంటాం. ఫేస్లో ఐస్ బ్లింక్ అవుతున్నట్టు కావాలి అనుకున్నప్పుడు ఫేస్కి సంబంధించి ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి ఒక గ్రూప్గా చేసుకుంటాం. ఇక్కడ చేసుకొని దాన్ని పెట్టుకుంటాం.
అలాగే హ్యాండ్స్, హ్యాండ్స్కి సంబంధించి ఒక గ్రూపు, బాడీకి సంబంధించి ఒక గ్రూపు, లెగ్స్కి సంబంధించి ఒక గ్రూప్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా గ్రూప్స్గా డివైడ్ చేసుకోవచ్చు. అంటే నేను మీకు అర్థం అవ్వటం కోసం ఇవన్నీ చెప్తున్నాను. ఓకే, అలా కాకుండా మీరు డిఫరెంట్గా మీకు ఏదైతే కావాలి అనుకుంటారో వాటిని ఒక గ్రూప్లో పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇది కొత్తగా తీసుకున్నాం గ్రూప్ అనేది, అది గ్రూప్ ఫ్రమ్ layers. ఇక్కడ నాకు త్రీ layers ఉన్నాయి కదా, ఈ త్రీ లేయర్స్ని నేను ఒక గ్రూప్గా చెయ్యాలి అనుకుంటే లేయర్లోకి వెళ్తున్నాను, న్యూలోకి వెళ్తున్నాను, గ్రూప్ ఫ్రమ్ layers అన్నాను, గ్రూప్ టూ అని వచ్చింది. లేదా నేను జస్ట్ త్రీ అని ఇచ్చున్నాను నేమ్, ఓకే అన్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏమైంది, ఆ త్రీ layers కాస్త ఈ త్రీలోకి వచ్చేసినాయి. ఓకేనా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం గ్రూప్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. అది ఎక్కడి నుంచి, న్యూలో, లేయర్లో న్యూ అనే ఆప్షన్ నుంచి తీసుకొని తీసుకోవచ్చు. తర్వాత ఆర్ట్ బోర్డ్, ఆర్ట్ బోర్డ్ అని క్లిక్ చేశాను, జస్ట్ ఆర్ట్ బోర్డ్ వన్ అని వచ్చింది. ఓకే, ఇక్కడ మనకి మ్యాక్ ఐకాన్ అని చెప్పేసేసి, లేదా ఐఫోన్ ఎక్స్ అని చెప్పేసేసి, లేదా వెబ్ మాస్ట్ మోస్ట్ అని చెప్పేసి, వెబ్ మినిమం అని చెప్పేసి, వెబ్ స్మాల్ అని చెప్పేసి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో మీకు ఏది కావాలి అనుకుంటే దాన్ని తీసుకోండి. iPhone eight seven or six అని తీసుకున్నాను. విడ్త్ ఆటోమేటిక్గా దాని సైజ్ ఇచ్చేసింది. ఆర్ట్ బోర్డ్ వన్ అని వస్తుంది. లేదా మీకు ఇక్కడ ఏదైనా పేరు కావాలనుకుంటే పేరు పెట్టుకొని జస్ట్ ఓకే అనండి. చూడండి, ఇది ఆర్ట్ బోర్డ్ అనమాట. కంట్రోల్ జీరో కొట్టాను అనమాట. అంటే ఇది చూడండి, మీకు ఐఫోన్ సైజుకి తగ్గట్టు ఒక ఆర్ట్ బోర్డ్ని తీసుకున్నారు. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి అంటే, ఆర్ట్ బోర్డ్లో మీరు పక్కన ఏవైనా క్రియేట్ చేసుకొని దాన్ని డ్రాగ్ చేసుకోవచ్చు ఇక్కడికి. ఇక్కడ మీకు అలా కుదరదు అనమాట. నార్మల్ దాంట్లో ప్రతిదీ ఒక లేయర్గా పక్కకి ఉంటుంది కానీ కనపడదు మనకు అది. ఓకే, ఆల్రెడీ ఫస్ట్లో చూసున్నాము ఆర్ట్ బోర్డ్ గురించి, న్యూ ఫైల్లో న్యూ తీసుకునేటప్పుడు. సో మీరు కావాలి అనుకుంటే ఆ ఫైల్ మెనూలో న్యూ గురించి చెప్పిన వీడియోను అయితే ఒక్కసారి చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి న్యూలో ఆర్ట్ బోర్డ్ చూసాము. ఈ ఆర్ట్ బోర్డ్ ఫ్రమ్ గ్రూప్ అనేది హైలైట్ అవ్వలేదు. ఎందుకు హైలైట్ అవ్వలేదు అంటే మనం గ్రూప్ సెలెక్ట్ చేయలేదు కాబట్టి అది హైలైట్ అవ్వలేదు. ఓకే, ఇక్కడ చూడండి, ఇది లేయర్ కదా, జస్ట్ నేను దీని గ్రూప్ వన్ అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. లేయర్లోకి వెళ్తున్నాను, న్యూలోకి వెళ్తున్నాను. తర్వాత ఇక్కడ చూడండి art board from group click చేయండి. ఇక్కడ మీకు ఆర్ట్ బోర్డ్ ఫ్రమ్ గ్రూప్ వచ్చేస్తుంది. సేమ్ ఇందాక గ్రూప్లో గ్రూప్ వన్ ఏదైతే ఉందో దాని నుంచి ఆర్ట్ బోర్డ్ వన్ అని వస్తుంది. ఓకే, ఓకే కదా. అలాగే next one art board from layer. మీరు లేయర్ని సెలెక్ట్ చేస్తే అప్పుడు అది హైలైట్ అవుతుంది. న్యూలోకి వచ్చేసేసి చూడండి art board from layer. Next one వచ్చేసి లేయర్లో న్యూలో ఫ్రేమ్ ఫ్రమ్ layers. మనకి ఏదైతే లేయర్ సెలెక్ట్ అయ్యి ఉందో ఆ లేయర్ని ఒక ఫ్రేమ్గా కన్వర్ట్ చేస్తుంది అనమాట. జస్ట్ ఇలా వస్తుంది, ఓకే అనండి. ఓకే అన్న తర్వాత ఇక్కడ చూడండి మీకు ఫ్రేమ్గా వచ్చింది. ఇక్కడ ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనకి కామన్గా చూడండి, మనకి యానిమేషన్ ఏదైనా చేసుకోవాలి అనుకున్నప్పుడు విండోలోకి వెళ్ళిపోయి ఇక్కడ టైం లైన్ అని క్లిక్ చేస్తే, టైం లైన్ అని క్లిక్ చేసిన తర్వాత ఏదైతే ఫ్రేమ్ ఉందో ఆ ఫ్రేమ్స్ని మనకి ఇక్కడ యానిమేట్ చేసుకోవడానికి ఈ టైం లైన్లో చూపిస్తుంది అనమాట. చూడండి లేయర్ వన్ అని వచ్చింది కదా, ఇక్కడ ఇలా ఇస్తుంది. దీన్ని మనం ఏం చేసుకోవచ్చు అంటే యానిమేట్ చేసుకోవచ్చు. ఎక్కడి వరకు ఈ ఫ్రేమ్ తర్వాత ఇది కావాలి, ఈ ఫ్రేమ్ తర్వాత ఇది కావాలి అనేది యానిమేషన్స్ చేసుకోవడానికి లేదా గిఫ్ ఇమేజెస్ క్రియేట్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి లేయర్లో న్యూ తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి కన్వర్ట్ టు ఫ్రేమ్ అని కనబడుతుంది కదా. ఈ కన్వర్ట్ టు ఫ్రేమ్ అనేది ఈ మనకి మనం ప్రజెంట్ యూజ్ చేస్తున్న వర్షన్లో అయితే వర్క్ అవ్వదు. ఏదైతే అప్డేటెడ్ వర్షన్స్ ఉంటాయో twenty three, twenty four, twenty five versions వాటిలో అయితే ఇది వర్క్ అవుతుంది. ఓకే
ఓకే ఫ్రెండ్స్, అలాగే లేయర్ వయా కాపీ. ఈ లేయర్ వయా కాపీ అంటే ఏంటి అంటే జస్ట్ కంట్రోల్ జే కొడితే ఏమవుతుంది అంటే ఇంకొక లేయర్లో సేమ్ ఇదే డూప్లికేట్ ఇస్తుంది లేయర్ని, సేమ్ అంతే అనమాట. లేయర్ వయా కట్, ఈ లేయర్ వయా కాపీకి అయితే మనకి సెలక్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. జస్ట్ చూడండి ఇంకొక లేయర్ ఇచ్చేస్తుంది ఇక్కడ మనకి, ఇక్కడ కూడా ఇంకో లేయర్ పెరిగింది చూడండి. అలాగే లేయర్లోకి వెళ్ళి ఇక్కడ న్యూలో ఇక్కడ లేయర్ వయా కట్ అని ఉంది కదా, ఈ లేయర్ వయా కట్ చేయాలి అంటే కంపల్సరీ మీరు మనం సెలెక్షన్ అయితే తీసుకోవాలి. చూడండి న్యూ, చూడండి ఇక్కడ లేయర్ వయా కట్ అనేది ఇప్పుడు హైలైట్ అయింది. మనం సెలెక్షన్ తీసుకుని తీసుకున్న తర్వాత క్లిక్ చేయండి, లేయర్ వయా కట్ ఇప్పుడు ఏం చేసిందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఉన్నదాన్ని కట్ చేసి సపరేట్ లేయర్గా ఇస్తుంది అనమాట. దాన్ని లేయర్ వయా కట్ అంటాం అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇవి options అయితే. ఓకే, ఒకసారి మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ప్రతిదీ అర్థమవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇవి Photoshopలో లేయర్స్కి సంబంధించిన మేజర్ options. ఇవి మీ డిజైన్ ప్రాసెస్ని ఎలా సింపుల్గా చేస్తాయో చూశారు కదా. ఇంకా ఇలాంటివి కావాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి.